Hi guys, welcome back to my channel and welcome back to one more vlog. ఈరోజు ఈ వ్లాగ్లో మేమైతే మేడారం జాతరకి అయితే వెళ్తున్నాము. తెలంగాణలో ఫేమస్ జాతర, తెలంగాణ కుంభమేళ అని కూడా అంటారు. ఈ జాతర మనకి ఇయర్ బై ఇయర్ అయితే వస్తుంది. ఈసారి అయితే మనకి జనవరి ఎండింగ్ ట్వంటీ ఎయిత్ నుండి జాన్ థర్టీ ఫస్ట్ వరకు అయితే ఉంటుంది జాతర. త్రీ డేస్ మనకి త్రీ డేస్లో అక్కడ జాతర చాలా బాగా చేస్తారు. ఇన్కేస్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే అక్కడ స్టే కూడా చేస్తారు. మేము మాత్రం వన్ డేలో ఎర్లీ మార్నింగ్ అలా వెళ్ళేసి ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోయాము. సంక్రాంతి రోజు అయితే వెళ్ళాము మేము ఈ జాతరకి. మా ఇంటి దగ్గర నుంచి మేము వెళ్ళాము, అత్తమ్మ వాళ్ళు వచ్చేసి భద్రాచలం నుంచి అటు వచ్చేసారు. మా ప్లేస్ నుండి అయితే మాకు అరౌండ్ త్రీ అవర్స్ అలా పడుతుంది. సో మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అయ్యాము. వెళ్ళేసరికి ఎయిట్ అలా అయింది. రీచ్ అయ్యి ఆడ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము.
ఏ గైస్ చూడండి, పూలు తెంపుడు కూడా వీలాగ్ చేస్తున్నారు.
మేము దర్శనం తర్వాత కుకింగ్ చేసుకొని అక్కడే తినేసి వచ్చామన్నమాట.
మా చెట్టు చామంతి పూలు తెంపుతున్నాం ఫ్రెండ్స్.
ఒక్క నిమిషం ఆగు.
మేము అక్కడ ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేమి చేసాము అన్నది ఈ వీడియో కంప్లీట్ వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే do like, share and subscribe for my channel.
ఫ్రెష్గా తెంపుకొని వెళ్తున్నాం.
మళ్ళీ
ఫ్రెష్గా తెంపుకొని వెళ్తున్నాం. ఎందుకు ఏమైంది? రికార్డ్ అవ్వదు కదా, తెలుసు.
లేదు, జూమ్ చేసా.
అజ్జు వాళ్ళు చూడండి గైస్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చూపెట్టాలన్నమాట. మా చెట్టు చామంతి పూ
పొద్దున అత్తయ్య కోసారు కదా ఆల్రెడీ, ఆల్రెడీ అత్తయ్య కోసారు.
మమ్మీ ఇంకా ఏమన్నది అంటే ఇప్పుడు నన్ను బ్యాన్ చేద్దామని నిన్ను
ఎస్ ఎస్
క్రియలు.
ఎస్ కోడి కోడి.
చూడండి గైస్, ఎన్ని పూలలో ఇంకా చాలా ఉన్నాయి. కోడి తెచ్చారు, చూద్దాం రండి. ఎందుకే కోడి? కోడి ఎందుకే చెప్పే.
మేడారం వాళ్ళ పడుతుందో ఏమో.
ఫోటో కాదు, వీడియోరా.
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
అదొకటి ఇదొకటి.
ఆ వెనకాల బండి. మేడారానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆపరా, మమ్మీ కూర్చుంటుంది ఆవిడ దాంట్లో.
బండి వాళ్ళు మర్చిపోతారు.
చెప్పు చెప్పే చెప్పే, ఎటు పోతున్నావే నువ్వు చెప్పే.
మేడం అది ఎందుకు పోతున్నావే?
జాతర.
అమ్మ చూడు,
Sammakka Sarakka జాతర.
చెప్పు, హాయ్ చెప్పు బాబమ్మ, హాయ్ చెప్పు.
Hello guys, my new vlog. Please to channel my Sakarpara Sakarpara Sukrpa Sacrifice.
One hour అయిందని.
గొప్పలు చూడు ఎట్టున్నాయి. ఇగో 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 ఇగో.
ఏమో అది కట్ చేసింది.
ఇందా ఇగో ఇగో.
ఇట్లా తినుకుంటే డ్రైవింగ్ చేయాలి ఫ్రెండ్స్.
మేము అప్పుడు ట్రాక్టర్లో పెట్టాం అలాగే.
ఏం చెప్పు, ఏం తింటున్నావే?
సకినాలు.
నువ్వు ఇప్పుడు మేడారం వచ్చేంత వరకు తింటావా అట్లే?
మరి ఉన్న పని ఉంది ఇక. అప్పుడు ఆటోలో కూర్చొని ఎంత తినేది మమ్మీ.
అప్పుడు అప్పుడు ట్రాలీ ఆటోలో పోయేది అందరం.
కేరళ బండి
తినుకుంటూ డ్రైవింగ్ చేస్తుండు. ఇదే
తింటాలి తింటాలి తింటాలి. డాడీ అస్సలు ఆగడు, పోతూనే ఉంటాడు.
పోయినా
ఎంత ముందు వాళ్ళు వచ్చిందనుక కూడా ఆగడు.
మొత్తం ఇలా ప్రమోషన్ అయితే గట్టిగా ఉంది ఇక.
ఇక్కడ నుంచి అంజు వాళ్ళ దగ్గరనే ఉంటుంది
మాకు తోగ్గూడెం ఎలాగో మీకు ఇది ఇలాగ అనుకుంటా.
మేబీ. ఇక్కడికి చాలా మంది వస్తారు.
మినీ మేడారం అంటారు తోగ్గూడెం అంటే.
అంటే మీరు అటు నుంచి వచ్చేటప్పుడు అక్కడ ఆగుతారు కదా, మేము ఇటు ఆగుతాం.
ఉమ్. మధ్యలో ఆగాం ఒక రోజు, గుర్తుందా వచ్చేటప్పుడు?
అదే అదే తెలుసు తెలుసు. చల్ల ఇంకా చలి తక్కువనే ఉంది.
రాళ్ళు రాళ్ళు ఉంది, చెప్పులు వేసుకుని వచ్చిన వాళ్ళు.
ఏం కాలే,
ఏమే
మా వాళ్ళు అసలు ఒక్క ఫోటో దిగకుండా ఉరుకుతున్నారు కదా.
ఇట్టే కార్ ఇటు వస్తుందంట.
ఎర్లీగా వస్తారు ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి.
అదే చూస్తుంది.
లాస్ట్ టైం అక్క వాళ్ళు ఇక్కడే కలుసుకున్నారు.
మనం మేడారంకి వెళ్ళే కన్నా ముందే మనం గట్టుమైసమ్మ దగ్గరికి రీచ్ అవుతాము. వరంగల్ ఆర్ హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళకైతే ఈ ప్లేస్ టచ్ అవుతుంది. మోస్ట్లీ అందరు ఇక్కడ ఆగి ఇక్కడ దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని మేడారంకి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ మన గట్టుమైసమ్మ దగ్గర నుండి మేడారంకి దగ్గరనే ఉంటుంది. ఇంకా కొంతమంది అయితే అక్కడనే ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ నుండి మేడారంకి వెళ్ళిపోతారు. మాకు ఇక్కడ దర్శనం అయిపోయాక మేము ఇక్కడ నుండి మేడారంకి స్టార్ట్ అయ్యాము.
మీరు మేడారం పోయేసరికి తింటూనే ఉన్నారే.
పోము. మీ చుట్టాలు అందరూ పోతుంది వీడియో, అందరూ చూసి అవుతారు. మీ ఇష్టం ఇక.
ఏ డాడీ ఏడి?
ఓ మర్చిపోయినాం.
మర్చిపోయినా. అబ్బా కోడి చాలే.
సోడా తినలేదు.
ఆ? పులిహోర వేసిన టిఫిన్ తింటుండు మా పండు, నేను తింటలేను.
పులిహోర మొదలుపెట్టి రిచ్గా దోశ తింటున్న పప్పి.
బ్రేక్ఫాస్ట్ కోసం ఆగాం ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్లో బొద్దింక వచ్చింది.
ఖతం.
దోశలో బొద్దింక వచ్చింది ఫ్రెండ్స్, అయినా తిన్నాం.
ఇన్ని కార్లు వస్తే ఎట్లా?
Bye bye, tata, good bye, Gaya.
చేసుకుని వెళ్తాం. అప్పుడు ఇక్కడ ఏం షాప్స్ ఉండకపోయాయి.
గమ్ములు
ఏ
అవే ఇది నాదే.
మనాలిలో మంచులాగా మేడారంలో దుమ్ము.
కార్లో పెట్టాలి,
మనాలిలో మంచులాగా మేడారంలో దుమ్ము.
కార్లో పెట్టాలి. మధ్యలో అది
ఎందుకు పెడతారు?
నారు కావచ్చు.
నారు పిట్టలు గిట్టలు పిట్టలు అవి అడి పందులు వస్తాయి.
నార అది తెలుసు, పక్కన అయ్యింది పిట్టలు పోవడానికి. ఆహా, ఓకే.
అడి పందులు మొగ ఆడిత్తనాలు మగాడిస్తున్నాడు కదా, అడి పందులు తోడకుండా దున్నిపోతాయి తొక్కు.
ఆ పుంజ మనం తీసుకొచ్చుకుంటాను.
ఇంకా పెట్టుకోమంటే చూస్తాడు చూడ పప్పు చాయని చేతిలో పోసుకొని
రాగి మళ్ళీ తాగి అందులో తనుకోవాలి.
అన్నీ చాయ్ తీయకుండా లేదా అని చూస్తుంది.
అంబలి రాగి జావ.
వాళ్ళే.
రెంట్కి ఇస్తానికి ఇవన్నీ, రెంట్కి ఇస్తానికి ఇవన్నీ మొత్తం రెంట్కి ఇస్తానికి ఇవన్నీ,
ఇదేదో బాగుందిగా, ఇదొక ఫ్రాంచైజ్.
చాలానే కట్టారు.
ఇదంతా రెంట్కి ఇస్తారు.
స్లోగా పోనీ అజయ్, ఆర్చ్ ఫోటో తీసుకుంటాం.
ఫుల్గా వస్తుంది అక్క, మళ్ళీ బాగోదేమో.
దేవుడు దేవుడు దగ్గరకు వచ్చినాక వదులుతారు కాలు.
ఆపి చదవ నీళ్ళు చల్లుకొని వద్దామా?
ఇప్పుడు నీళ్ళు చల్లుకొని కొబ్బరికాయ కొట్టి ఇక్కడ
అంతే.
ఓకే. ఇక్కడ టీ షర్ట్లు ప్రింట్ చేయించుకుని వచ్చిన HinduSri Clicks సబ సబ సబక్రకర రైజ్ అని.
కొనిస్తావా? మా అయితే ఈ దగ్గర పట్ల ఉన్నాం కదా, అటు ఎటో తీసుకోపోతారు. ఇక్కడ అంత ఆప్షన్ ఉండదు. శ్రీకాంత్, శ్రీకాంత్
మేమైతే ఇంటి దగ్గరనే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాము. సో జంపన్న వాగులో జస్ట్ వాటర్ చల్లుకొని టెంపుల్ దర్శనానికి అయితే వెళ్తున్నాయి. మనకి ఇన్ కేస్ ఓన్ వెహికల్స్ ఉన్నాయంటే ఓన్ వెహికల్స్ వేసుకొని వెళ్ళొచ్చు. ఆర్ ఎల్స్ అక్కడ ఆటోస్ కూడా ఉంటాయి, ఆటో త్రూ కూడా వెళ్ళొచ్చు. జంపన్న వాగు దగ్గర నుండి టెంపుల్కి మేము ఆ కార్ త్రూ డైరెక్ట్ వెళ్ళిపోయాము.
అక్కడెక్కడనో ఉంటుంది. ఇక్కడ నుంచి ఎంత దూరం నడవాలో.
ఒక దగ్గర పార్కింగ్ చేసి అక్కడి నుంచి అరౌండ్ టూ హండ్రెడ్ మీటర్స్ ఏమో ఉండే వాకింగ్ త్రూ వెళ్ళిపోయాము.
మళ్ళీ టేబుల్స్ కూడా ఉన్నాయి.
వెళ్ళే దారిలోనే మేము అమ్మవారికి సమర్పించే బంగారం కూడా కొనుక్కొని వెళ్ళాము.
ఫిక్స్డ్ రేట్ అట. ఆ బొమ్మలు అలా పోవాలి.
మొత్తం కన్స్ట్రక్షన్ ఉండడం వల్ల కొంచెం క్లమ్సీ క్లమ్సీ అండ్ క్రౌడెడ్ క్రౌడెడ్గా ఉంది.
అట్లనే అంటారు, ఎక్కడైనా కొను అని అంటారు. ముందుకు పోతే ఆడ తక్కువ.
వాడు పోతూనే ఉన్నాడు.
ఆడున్నారా? ఎందుకు ఏమైంది? కోడి లేదు, కార్లో లేదు.
మనకి టెంపుల్కి వెళ్ళే రూట్ మొత్తం కన్స్ట్రక్షన్ ఉండడం వల్ల కొంచెం క్రౌడీ క్రౌడీగా ఉండే. అలానే టెంపుల్లో కూడా చాలా Rush ఉంది, క్యూ లైన్ కూడా ఉంది.
This guy bullshit guy. ఏ ట్రైన్ పడుతుంది, కొంపదీసి
ఇన్ కేస్ ఎవరైనా కిడ్స్తో వెళ్ళే వాళ్ళైతే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే లోపల మనకి నెట్టుకోవడం, ఒకరినొకరు పుష్ చేసుకోవడం వల్ల ఇబ్బందిగా అనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండడం బెస్ట్. వన్స్ మీరు దర్శనం చేసుకున్నాక మీరు మళ్ళీ నెక్స్ట్కి వెళ్ళే వే కూడా మొత్తం క్రౌడ్తోనే ఫిల్ అయి ఉంటుంది.
ట్రైన్ అని చెప్పా.
మా ఫ్రెండ్స్ ఇప్పుడే పెయింట్ వేశారు. ఆరు నెలల క్రితం చేయాల్సిన ఇప్పుడు చేస్తున్నారు.
పట్టించుకోవద్దు అట్లా.
ఏం కావాలంటే అంటావు?
ఓవర్ యాక్షన్ చేయకు. కన్స్ట్రక్షన్ అవుతుంది అంటే మీ ఇద్దరు అటు వస్తున్నారు, మేము అందరం ఇటు వస్తున్నాం. పండుగ రోజు జనాలు ఉంటారని చెప్పేసి ఎవరు అది అన్నది ఎవరు? డాడీ చూడు డాడీ.
Sammakka Sarakka వీరుల జాతర మన మేడారంలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో, పచ్చని అడవిల పవిత్ర జాతర. పచ్చ వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు.
చూపి ఇటు.
బొమ్మలకి పోలే.
ఎండ కొట్టింగ్స్.
బోరింగ్ ఉంది. ఇటు సైడ్ అటు ఇందాక మనం వెళ్ళిన దగ్గరికి కావచ్చు.
చూడు.
ఏది ఎక్కడ?
లోకల్ తీసుకొస్తే ఎంత మంచిదైంది.
అంత పెద్ద కట్టెందుకు డాడీ? కొన్ని ఇప్పుడు నరుకుతావా?
ఈ సద్యపూర్ అది సద్యపూర్.
నేను ఆరామ్సే తింటున్నా, చాలా బాగుంది. అమ్మమ్మ ఇటు పోయింది, కట్టెలకే పోయింది మళ్ళా.
అది మనతో కొట్టిస్తారు కట్టెలు.
ఏం తెస్తానా నువ్వు? మరి మీరిద్దరే తింటారు వండింది.
సబ్బు అది
అది తీసుకోవడమే ఇక డబల్ రేట్ ఇక్కడ
ఏమొద్దులే, ఎందుకు ఏముంది, చిన్న కడిగాలు వేసుకొని బత్తలు ఎత్తాయి.
అయ్యొచ్చు.
అట్లే పెట్టదులే, అట్లే పెడతారు, దాన్ని కొట్టకులేయా.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
అమ్మ మీరు చూడే ఏం చేస్తాను మమ్మీ? చెప్.
బిర్యానీ
బగారా.
उठ सबके कदम देखो रम पम पम अजिया से।
ఇక కనిపిస్తే అందరికి ఉంటుందిలే.
వస్తున్నారు, తీసుకుని వస్తున్నారు.
ఎవరు? మంచి చిల్ల ఎత్తున్నావు. చికెన్ కర్రీ వస్తుంది ఫ్రెండ్స్. చికెన్ కర్రీ కాదు, చికెన్. వీళ్ళిద్దరు తీసుకొస్తున్నారు. ఒరే అక్కనే ఉన్నారా? ఏ సరేలే ఇక క్లోజ్ చేసాలే. చూడండి ఫ్రెండ్స్, హైడ్ చేసుకుంటున్నారు.
ఇక్కడే ఉంది పండు, ఈమె ఈమె కట్ చేస్తుందిగా.
లోపల అది గ్రీన్ కలర్ ఒకటి ఉంటుంది కదా, అది పగిలింది, పగలగొట్టినాడు.
పండు
ఇక్కడ మేము దర్శనం అయిపోయాక ఒక ప్లేస్ చూసుకొని కుకింగ్ స్టార్ట్ చేసిండే మమ్మీ వాళ్ళు. నేను మాత్రం చిల్ అవుతుండే. మమ్మీ అండ్ అమ్మమ్మ చేస్తున్నారు. దాని తర్వాత అత్తమ్మ వచ్చి జాయిన్ అయ్యారు. ఆ అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు. కాకపోతే నాకు ఆ క్లిప్స్ తీయడం మర్చిపోయాను, అవి యాడ్ చేయలేదు. తినేటప్పుడు కూడా కొన్ని క్లిప్స్ని మిస్ చేశాను. దాని తర్వాత మేము తినే క్లిప్స్ శ్రీకాంత్ తీశారు కాబట్టి ఆ క్లిప్స్ అయితే యాడ్ చేశాను. తిన్నాక కొంచెం సేపు రిలాక్స్ అయిపోయి మేము రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. అదే డే ఈవినింగ్ రిటర్న్ అయితే.
అక్కడ మిస్ చేసిన, లేదంటే మీరు కూడా అట్లా వస్తుంది.
వద్దులే.
Hello guys, my new vlog. Please to channel my Sakarpara Sakarpara Sukrpa Sacrifice.
Subscribe చేసుకుని share and comment, like,
Bell icon,
bell icon.
HinduSri Clicks.
అబ్బే, ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
లైక్ చేసి కామెంట్ చేసుకోండి ప్లీజ్.
ఎవరి ఛానల్కి?
Our channel.
Yes.
ఎంత కొట్టిండు?
చేతులు కొట్టిండు.
వీడియో తీస్తున్నావు కదా?
నేను అడుగు ఒకసారి మమ్మీని అడుగు.
కొట్టిండు కదా మమ్మమ్మ మమ్మమ్మ
గిన్నెలు అట్టే పెడతారు మన తీయరు.
కొట్టలేదు.
Give or take.
Hand bag లో ఒకటి వాళ్ళకి, ఒకటి మనకి. దానికోసం డాడీ తిట్లు తిట్టాడు.
ఎందుకు ఎంత పడింది అది? నా
ఏమోరా తెలీదు, డాడీ కొంటాడు.
తెలియదు. తెచ్చినా.
ఇక్కడైతే మేము తినేసి రిటర్న్ అయితే స్టార్ట్ అవుతున్నాము. అంతా ప్యాక్ చేసుకొని మేము వచ్చేసి మహబూబాబాద్కి వెళ్తున్నాం. మొత్తం మొత్తం భద్రాచలం వెళ్ళిపోతున్నారు. మేము రిటర్న్ వెళ్ళే దారిలో టూ ప్లేసెస్ ఉంటాయి, రామప్ప అండ్ లక్నవరం. చాలామంది ఆ ప్లేసెస్ విజిట్ చేసుకొని వెళ్తారు. బట్ ఈసారి మేము మాత్రం ఆ ప్లేసెస్ విజిట్ చేసుకోవట్లేదు, అంటే కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి. అప్పటికే మేము రిటర్న్ అయ్యేసరికి టైం అరౌండ్ ఫోర్ థర్టీ అలా అవుతుంది. అంటే ఆల్మోస్ట్ త్రీ అవర్స్ పడుతుంది కదా ఇంటికి రీచ్ అవ్వడానికి. సో అందుకోసమే మేమైతే ఆ ప్లేసెస్ విజిట్ చేసుకోలేదు.
ఆపండి, నేను ఎక్కుతా, ఆపండి. బెదిరిస్తాను నన్ను. అటు సైడ్ దిగుతా, అందరు దిగండి. పోతా పోతా.
మనతోటి మనవడా వద్దురా పిల్ల జగారే మనవడా మనవడా అంటే మనవడా నా మనవడు చెప్తున్నాడు జగారు పిల్ల పిల్ల అంటది ముసలి. ఇప్పుడు ఆ మనవడు మంచోడు, ఈ పిల్ల జగారు
కాదు, ఆపోజిట్.
అండ్ ఫైనల్లీ రిటర్న్ అయితే అయిపోయాము. డే చాలా ఎంజాయ్ చేసాము. అండ్ అలానే దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా అయింది. ఇన్ కేస్ ఎవరైనా విజిట్ చేయకపోతే వెళ్ళి విజిట్ చేసుకోండి. ఎందుకంటే జనవరి ఎండింగ్లోనే జాతర అనేది ఉంటుంది. అండ్ జాతర అయిపోయాక కూడా మనకు జనాలు ఉంటారు, కాకపోతే చాలా తక్కువ. జాతర టైంలో ఆ హడావుడి అంతా చాలా బాగుంటుంది. అండ్ మేము వచ్చే దారిలో ములుగులో ఆగి టీ కోసం టీ బ్రేక్ తీసుకున్నాము. టీ తాగేసి మేము రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. I hope so ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ నచ్చితే do like, share and subscribe for my channel. Thank you for watching.